Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. This is Suman. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తూ ఉంటుంది. సరే, ఇంకా ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. సో డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు నా దగ్గర పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? సో ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. మేనిఫెస్టేషన్ సంబంధించి ఏదైనా టెక్నిక్స్ కావాలన్నా, ఏదైనా గైడ్లైన్స్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? So hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి రీయూనియన్ రెమెడీస్ అయినా మేనిఫెస్టేషన్ అయినా. ఓకేనా? లా ఆఫ్ అట్రాక్షన్ అయినా సరే. ఇంకా టోటల్ హారోస్కోప్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, పూర్తి జాతకం కావాలి అనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీకు పూర్తి జాతకం నేను ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, చేతబడి, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, వ్యాపారంలో ఒక గ్రోత్ కావాలనుకునే వాళ్ళు, విదేశీ ప్రయాణము, ప్రేమికుల మధ్య గొడవలు, భూ తగాదాలు, కోర్టు ఇష్యూస్, ఓకేనా? సో ఇట్లా ఆస్తి తగాదాలు, ఇట్లాంటి వాటికి సంబంధించి ఎవరైనా సమస్యల్లో ఉంటే వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు నేను మీకు ఇస్తాను. జీవితంలో ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్తారు. సరేనా? ఓకే, సరే, ఈరోజు మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం మరి. సో నిన్న కూడా ఒకరు కాల్ చేసి చెప్పడం జరిగింది రీయూనియన్ అయిందని. సో కంగ్రాట్స్ అండి, ఎవరికైతే రీయూనియన్ అయిందో వాళ్ళకి నేను నేను ఇచ్చిన పరిహారానికి వాళ్ళకి రీయూనియన్ అయిందని చెప్పారు. కంగ్రాట్స్. సో నెక్స్ట్ ఎవరైతే మా చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వ్యూవర్స్ మీరంతా కూడా మీ మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth, me పార్ట్నర్ face visualise చేసుకోండి. మీ పార్ట్నర్ ముఖార విందాన్ని, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ విజువలైజ్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. సరేనా? కార్డ్స్ ఎగురుతున్నాయి. సరే, ఓకే, మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ అనేవి మీకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు కనెక్ట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సరేనా? Okay, thank you universe, gratitude gratitude. అందరూ యూనివర్స్కి thanks చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. సరేనా? Okay. So two of swords, Page of swords. Okay, swords వచ్చాయి రెండు. Three of cups, devil card. Okay, eight of cups, seven of cups, the high priestess, queen of wands. Okay, ఈ కార్డ్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, జగులు చేస్తున్నారు చాలా. చూడండి, నిజం చెప్పాలంటే ఇక్కడ టూ ఆఫ్ స్వార్డ్స్తోని ఇది మిథున తుల కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. So number two. So ఇక్కడ సో మంత్ వచ్చేసి ఫిబ్రవరి మంత్ కనిపిస్తుంది. టూ ఆఫ్ స్వార్డ్స్. ఇక్కడ మీ పార్ట్నర్కి నిజంగా కళ్ళు మూసుకుపోయినాయి. అక్కడ వాళ్ళని చూజ్ చేసుకోవాలా లేదా మిమ్మల్ని చూజ్ చేసుకోవాలా అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారన్నమాట. కన్ఫ్యూజన్లో ఉన్నారు, జగులు చేస్తున్నారు, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. నిజంగా పిచ్చి కాకపోతే, నిజంగా మ్యాడ్ కాకపోతే ఎప్పుడు బంగారం బంగారమే, అవునా? సోనా గోల్డ్ గోల్డే, రాయి రాయే కదా. మీ పార్ట్నరు పిచ్చివాళ్ళు కాకపోతే, మీ పార్ట్నరు నిజం చెప్పాలంటే ఒక మెచ్యూరిటీ లేదు, ఇమ్మెచ్యూర్డ్ కాకపోతే చూడండి ఇద్దరికీ ఈక్వల్గా పంచుతున్నారు. వీళ్ళేదో సొసైటీలో అంటే సంఘ సంస్కర్తలు అయినట్టు మీ పార్ట్నర్స్ అంటే. సో తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. Something is going to wrong, cheat చేస్తున్నారు, సమ్ అదర్ అదర్ పర్సన్తో డేట్ డేట్ చేస్తున్నారు. ఓకేనా? మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ సమ్ అదర్ పర్సన్తో డేట్ చేస్తున్నారు. మీరు రెడ్ హ్యాండెడ్గా ఇక్కడ పట్టుకున్నారని ఇక్కడ కనబడుతుంది డెఫినెట్గా. ఓకేనా? మీరు అంటే ఇక్కడ మీ విషయం తెలిసిన తర్వాత యూనివర్స్కి సరెండర్ చేసేసారు, బాధపడ్డారు, ఏడ్చారు, యూనివర్స్కి సరెండర్ చేశారు. మీ లైఫ్లో మీరు డెఫినెట్గా పాజిటివ్గా సెలబ్రేషన్ మోడ్లో ఉంటున్నారు మీ ఫ్యామిలీతో. ఓకేనా? మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే వాళ్ళతో సెలబ్రేషన్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఎలా జరిగేది అలా జరుగుతుంది, ఏం జరుగుతుందో జరగనివ్వండి, అవునా? So whatever will happen, ఏదైనా జరగని, ఓకే. ఎందుకంటే ఏం జరుగుతుందో జరగనివ్వండి అని మీరు కూడా టేక్ it for గ్రాంటెడ్గా ఉన్నారు మీ పార్ట్నర్ గురించి. మీకు తెలిసిన మరుక్షణం కొంతకాలం పెయిన్ అనుభవించారు, తర్వాత డివైన్కి అంటే యూనివర్స్కి సరెండర్ చేసేసి మీ లైఫ్లో మీతో ఉన్న వాళ్ళతోటి ఒక సెలబ్రేషన్ మోడ్, ఎంజాయ్ మోడ్లోకి, ఓకేనా? సో వెళ్ళిపోయారు. మేబీ మీ ఫ్యామిలీతో, మేబీ ఇక్కడ మీ ఫ్యామిలీలో ఏదో సమ్ ఎనిమల్స్, పెట్ ఎనిమల్స్ కూడా ఉన్నట్లు కనబడుతుంది. ఓకే, ఇంకా చూద్దాం ఎనర్జీస్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక్కడ డెవిల్ మేబీ తన చుట్టూ సమ్ నెగిటివ్ ఫ్రెండ్ సర్కిల్ ఏదో నెగిటివ్ ఫ్రెండ్ సర్కిల్ ఏదైనా ఉండి ఉంటే, లేదా తన లైఫ్లో తన క్లోజ్ ఫ్రెండ్ అని చెప్తూ తనకు ఇట్లాంటి విషయాల్లో గైడెన్స్ చే గైడెన్స్ చేసే ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మీ పార్ట్నర్ని నిజంగానే మిస్లీడ్ చేశారు, మిస్గైడ్ చేశారు. ఓకేనా? ఏంటి అసలు నువ్వు ఏంటి, నువ్వు ఎలా ఇప్పుడు నువ్వు ఉన్న సిచ్యువేషన్ ఏంటి, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఎలాంటి పాత్రలో ఉన్నావు, అసలు నీ కెరీర్ ఏంటి, ఏంటి ఫస్ట్ మీ కెరియర్కి ప్రియారిటీ ఇచ్చుకో, ఒక మీ ఫ్యామిలీకి ప్రియారిటీ ఇచ్చుకో, నీకు నువ్వు ప్రియారిటీ ఇచ్చుకున్న తర్వాతనే ఎవరికైనా ప్రియారిటీ ఇవ్వు. మీ ప్రియారిటీ ఫస్ట్ ఏది అని, నీ ప్రియారిటీ ఫస్ట్ ఏది అని బాగా మైండ్ వాష్ చేసి మోటివేట్ చేసి ట్రాన్స్ఫార్మేషన్ చేశారన్నమాట మీ పార్ట్నర్ని. అంటే ఇన్ఫ్లుయెన్స్ చేశారు పాస్ట్లో మీ పార్ట్నర్ని డెఫినెట్గా. అంటే ఇక్కడ ఏంటంటే అందువల్లనే మీ పార్ట్నర్ ఎమోషనల్గా మీ నుంచి దూరం అయ్యారు డెఫినెట్గా. మీ అందువల్ల మీ పార్ట్నర్ ఏంటి ఎమోషనల్గా మీ నుంచి దూరం అయ్యారు. చూడండి ఎయిట్ ఆఫ్ కప్స్తోని చాలా ఎమోషనల్గా దూరం అయ్యారు. మీరు ఎంత ప్రేమిస్తున్నా ఎంత ఇస్తున్నా ఆ ఎమోషనల్స్ అన్నిటిని దూరంగా వదిలేసి తను మీతో లైఫ్ లీడ్ చేయాల్సింది. అంటే మీ పార్ట్నర్తో ఉన్న నెగిటివ్ ఫ్రెండ్స్ ఎవరో మీ ఎమోషన్స్తో కనెక్ట్ అవ్వకుండా తనను మార్చారన్నమాట. అంటే మీ పార్ట్నర్కి ఎవరో నెగిటివ్ ఫ్రెండ్స్ ఉన్నారు, సో వాళ్ళు మీ పార్ట్నర్ని మిస్లీడ్ చేసి మీ ఇద్దరిని దూరం చేసేలాగా చేసేసారన్నమాట. మీ ఇద్దరిని కలవకుండా చేసేసారు. ఓకేనా? మీరు ఎమోషనల్గా మూవ్ ఆన్ అయిపోయారు. మీరు ఎమోషనల్గా మీ పార్ట్నర్ ఇక్కడ మీ పార్ట్నర్ ఎమోషనల్గా మీ నుంచి దూరం అయిపోయారు, దానివల్ల మీరు కూడా దూరం అయిపోయారు. ఓకేనా? సో అంటే ఇక్కడ మీకు మీ పార్ట్నర్కి మధ్య ఇక్కడ స్టేటస్ కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు, కల్చర్లో culture ups and downs, caste issues ఇవన్నీ చాలా ఫేస్ చేయాలంటే నువ్వు చాలా ఎఫర్ట్ పెట్టాలి. ఇవన్నీ నువ్వు చేయగలవా, లేకపోతే మీరిద్దరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి మీరిద్దరు ఒకటి అవ్వాలంటే. సో అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్ ఏంటి, ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి అని ఎటువైపు చూసుకున్నా తనకంటే మీరే అప్పులో ఉన్నారు. ఇట్లాంటి భయాలు క్రియేట్ చేశారన్నమాట మీ పార్ట్నర్లో. చాలా క్లాస్ పీకారు మీ పార్ట్నర్కి ఎవరో సమ్ నెగిటివ్ ఫ్రెండ్స్, వాళ్ళకి ఏదో బాగా తెలిసినట్టయితే గైడెన్స్ ఇచ్చారు. అంటే ఇక్కడ పాస్ట్లో మీ పార్ట్నర్ సమ్ అదర్ రిలేషన్లో కూడా ఉండి ఉండవచ్చు. అంటే మేబీ మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉండి ఉండవచ్చు. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ మీన్స్ మీ పార్ట్నర్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండవచ్చు, పాస్ట్లో సమ్ అదర్ అదర్ పర్సన్తో కూడా సమ్ డేటింగ్ చేసి ఉండవచ్చు, parties, trips, phone conversation, communication, కలవడం ఇట్లాంటివి పాస్ట్లో జరుగుతూ ఉంది. మీరు తనకు లైఫ్లో మీరు తన లైఫ్లో ఉన్నా కూడా సో అట్లాంటి సిచ్యువేషన్ని మీరు సోషల్ మీడియా ద్వారా ప్రూఫ్ సంపాదించారో లేదా మీ వాళ్ళు ఎవరైనా ఫొటోస్ తీసి మీకు పంపినప్పుడు సో మీరు మీ పా మీ పార్ట్నర్ రెడ్ హ్యాండెడ్గా అయితే పట్టుబడ్డారు డెఫినెట్గా ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఏంటంటే చూడండి, ఇక్కడ టూ సినారియోస్ కనబడుతున్నాయి. ఒకటి పాస్ట్లో మీ పార్ట్నర్ చాలా అంటే ఇక్కడ ఒకటి పాస్ట్లో మీ పార్ట్నర్ చాలా అమాయకుడిలాగా ప్రవర్తిస్తూ మీలో అంటే మీతో నిజాయితీగా లేకుండా, ఒక లాయల్టీగా ఒక రిలయబుల్గా లేకుండా హిడెన్గా సీక్రెట్స్ దాస్తూ, హిడెన్గా సీక్రెట్స్ పెట్టుకుంటూ అబద్ధాలు చెప్తూ నిజాల్ని దాస్తూ లాయల్గా లేకుండా ఉన్నారు పాస్ట్లో. అంటే మీకు ఒక two D cinema three D సినిమానే చూపించారని ఇక్కడ కనబడుతుంది. అంటే మీ పార్ట్నర్ పాస్ట్లో లాయల్గా లేరనేది అయితే ఇక్కడ క్లియర్గా కనబడుతుందండి డెఫినెట్గా. ఓకేనా? అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ వాన్స్తోని ఏంటంటే తను మీకు భయపడ్డారనమాట. తను ఇక్కడ మీ అందానికి, మీ షార్ప్నెస్కి, మీ ఇంటలెక్చువల్కి, మీ నాలెడ్జ్కి, మీ చరిష్మాటిక్ ఎనర్జీకి, మీ తెలివితేటలకు, ఓవరాల్గా మీ దగ్గర ఏదో మ్యాజిక్ ఉంది, ఏదో లాజిక్ ఉంది, మిమ్మల్ని వదులుకోవడం అయితే మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు మీ పార్ట్నర్కి నిజం చెప్పాలంటే. కాకపోతే పాస్ట్లో ఎవరో సమ్ నెగిటివ్ ఫ్రెండ్స్ మిస్గైడ్ చేయడము మీ గురించి, ఫస్ట్ నీకు నువ్వు ప్రియారిటీ ఇచ్చుకో, నీ లైఫ్ ఏంటి అని చెప్పేసి మిమ్మల్ని ఇద్దరిని కలవకుండా మీ మీ పార్ట్నర్కి నెగిటివ్ ఫ్రెండ్స్ ఎవరో మిస్గైడ్ చేశారనేది కనబడుతుంది. అందువల్లనే వాళ్ళు ఎమోషనల్గా మూవ్ ఆన్ అయిపోయారు. వాళ్ళు కూడా మీ విషయంలో చాలా అబద్ధాలు చెప్పారు. కానీ వీళ్ళు ఏంటంటే మీ యొక్క ఎనర్జీకి కావచ్చు, మీ చరిష్మాటిక్ ఎనర్జీ కావచ్చు, మీ నాలెడ్జ్కి కావచ్చు, మీ స్పాంటేనియస్ కావచ్చు, మీ దగ్గర ఏదో తెలియని మ్యాజిక్ లాజిక్స్ ఏవో ఉన్నాయి, మిమ్మల్ని వదులుకోవడం అయితే ఇష్టం లేదని చెప్పేసి వీళ్ళు అంటున్నారు డెఫినెట్గా. సో ఇక నేను రాశుల పరంగా చెప్తాను. సో రాశుల పరంగా వచ్చేసి అక్వేరియస్ కుంభరాశి అండ్ క్యాన్సర్, లిబ్రా కర్కాటక రాశి, తులారాశి అండ్ యారిస్ లియో మేషరాశి, సింహరాశి అండ్ ఓకేనా. సో ఇంకా నేను నక్షత్రాలు కూడా చెప్తాను. అశ్విని నక్షత్రం అండ్ కర్కాటక సారీ అశ్విని నక్షత్రం, భరణి కృతిక నక్షత్రం వాళ్ళు కూడా ఉన్నారు. నక్షత్రాల ప్రకారం కూడా చెప్తున్నాను, ఓకేనా. సో ఇంకా రాశులు వచ్చేసి వృశ్చిక రాశి, మీన రాశి వాళ్ళు కూడా ఉన్నారు. నెంబర్స్ పరంగా number two, number seven, number eight and number three, number fifteen, number twenty five, number twenty nine, ఓకేనా. ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. అంటే ఈ నెంబర్స్ వచ్చేసి మీ పార్ట్నర్ది కానీ మీది కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, మీరిద్దరు కలిసిన ఏదైనా మెమొరబుల్ డే అయి ఉండొచ్చు, మీ ఇద్దరు కలిసి సెలబ్రేట్ చేసుకున్న ఏదైనా డే అయినా అయి ఉండొచ్చు, ఓకేనా. అది సో ఇలాంటి ఎనర్జీస్ అయితే మరి కనిపిస్తున్నాయండి. మరి ఎనర్జీస్ ఎవరు మీరే చూసుకోండి.
ఓకేనా? అట్లీస్ట్ ఎనర్జీస్ మీకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ ఎంత అని కూడా కొంతమంది అడుగుతున్నారు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జ్ అనేది నేను అందరినీ దృష్టిలో పెట్టుకొని ఆ అమౌంట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. దయచేసి మీరు దాన్ని గమనించాలి. ఓకేనా? సో కొంతమందికి అది చాలా తక్కువ అనిపించవచ్చు, కొంతమందికి అది ఎక్కువ అనిపించవచ్చు. సో దయచేసి మీరు దాన్ని గమనించాలి. సరేనా? Okay friends, thank you friends, all the best.